లూకా సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం నుండి కొన్ని వచనాలను మనం ధ్యానించినట్లయితే, ఆయన సమాజ మందిరంలో నుండి లేచి సీమోను ఇంటిలోనికి వెళ్ళెను. సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను గనక ఆమె విషయమై ఆయన యొద్ద మనవి చేసుకునిరి. ఆయన ఆమె చెంతను నిలబడి జ్వరమును గద్దింపగానే అది ఆమెను విడిచెను. వెంటనే ఆమె లేచి వారికి ఉపచారము చేయసాగెను. సూర్యుడు అస్తమించుచుండగా నానావిధ రోగముల చేత పీడింపబడుచున్న వారు ఎవరి ఎవరి యొద్ద నుండిరో వారందరూ ఆ రోగులను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. అప్పుడు ఆయన వారిలో ప్రతి వారి మీద చేతులుంచి వారిని స్వస్థపరచెను. ఇంతేకాక దయ్యములు నీవు దేవుని కుమారుడవని కేకులు వేసి అనేకులను వదిలిపోయెను. ఆయన క్రీస్తు అని వారికి తెలిసి ఉండెను గనక ఆయన వాటిని గద్దింపి గద్దించి వాటిని మాటలాడనీయలేదు. ఎంత గొప్ప విషయము దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే మరి అనేకమైన అద్భుతములను, స్వస్థతలను, విడుదలను, విమోచన కార్యాలు తాను చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన వద్దకు ఎలాంటి సమస్యతో వచ్చినా, ఆయన వద్దకు ఎలాంటి బాధతో వచ్చినా వారిని విడిపించినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మరి విడుదల కాని తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్న ఆ యొక్క సీమోను పేతురు యొక్క అత్తను స్వస్థపరిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా అనేక రోగాలతో బాధపడుతున్న వారిని, అనేక రోగాలతో పీడింపబడుతున్న వారిని ప్రజలు తీసుకుని రాగా వాళ్ళందరినీ కూడా స్వస్థపరిచినాడు. దయ్యముల చేత బాధపడుతున్న వారిని కూడా ఆయన స్వస్థపరిచినాడు, విడుదల చేసినాడు, విమోచించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మరి ఈ దినము ఏ బాధతో నువ్వు బాధపడుతూ ఉన్నావు, ఎలాంటి సంఖ్యల చేత నువ్వు పీడింపబడుతూ ఉన్నావు, ఎలాంటి వేదన నిన్ను చుట్టుకొని వదిలిపోకుండా ఉన్నది, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. యేసు ప్రభు నామములో నీకు విమోచన, యేసు ప్రభు నామములో నీకు విడుదల, యేసు ప్రభు నామములో నీకు స్వస్థత ఉన్నదని వాక్యము ఘోషిస్తున్నది. కాబట్టి నువ్వు వాక్యమును నమ్మిన యెడల, వాక్యమునందు విశ్వాసముంచిన యెడల, యేసు ప్రభు నాకు చేయగలడు అని నువ్వు నమ్మిన యెడల సంపూర్ణమైన విడుదల నీకు కలుగుతుంది, సంపూర్ణమైన విమోచన నీకు కలుగుతుంది. యేసు ప్రభు నామంలో అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. బైబిల్ సెలవిస్తా ఉంది. యేసయ్య అన్నాడు, నువ్వు నమ్మిన యెడల సమస్తము సాధ్యము, నమ్మిన వానికి సమస్తము సాధ్యము అని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి వాక్యమునందు విశ్వాసముంచుము, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. దేవుడు ఈ వాక్యము మన వెనుకల్లో దీవించునుగాక.